మీలో చాలా మంది అజంతా ఎల్లోరా గుహలు చూసే ఉంటారు. అవి చూసి ఆ కళాకారుల నైపుణ్యాన్ని నచ్చి మెచ్చినట్టయితే, ఈ అందమైన Temple ని ఇంకా మీరు చూడనట్టయితే ఒక అందమైన బ్యూటిఫుల్ ప్లేస్ని మీరు మిస్ అయినట్టే అండి. అవునండి, ఈ రోజు మనము కంచిలోని Kailasanathar Temple గురించి తెలుసుకుందాం. Let's get into the video. చాలా మంది కంచికి వెళ్ళి కంచి కామాక్షి అమ్మవారిని, ఏకాంబరేశ్వర స్వామిని దర్శించుకొని తిరిగి వస్తుంటారు. కానీ అక్కడికి చాలా దగ్గరలో ఉన్న ఈ Kailasanathar Temple మిస్ చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు మిస్ చేసినట్టయితే ఈ రోజు ఈ వీడియోలో నా కళ్ళతో మీరు కూడా ఆ Temple ని చూసేయండి. కంచి అనగానే మనకు టక్కున పట్టు చీరలు, బంగారు బల్లి, వెండి బల్లి గుర్తొస్తాయి. కానీ కంచిలో సుమారు 1000కి పైగా దేవాలయాలు ఉన్నాయండి. కంచిలో శివ కంచి, విష్ణు కంచి అని రెండు నగర భాగాలు ఉన్నాయి. విష్ణు కంచిలో మీరు వరదరాజ పెరుమాళ్, ఉలగలంత పెరుమాళ్ వంటి ఆలయాలు దర్శిస్తే, శివ కంచిలో మీరు ఏకాంబరేశ్వర ఆలయం, Kailasanathar ఆలయం లాంటివి దర్శించవచ్చు. అన్నట్టు మన ఛానల్లో ఆ వీడియోలు కూడా రాబోతున్నాయి. మీరు ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ Video నచ్చితే Like చేసి Share చేయండి. కంచిని పూర్వం కంజీవరం అనేవారు. ఇది పల్లవుల రాజధానిగా వెలుగొందింది. ఈ వీడియోలో మనం చూసే Kailasanathar ఆలయం పల్లవులు నిర్మించిన అతి పురాతన ఆలయం అండి. పల్లవరాజు నరసింహవర్మన్ 8వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. పూర్వం నారద మహర్షి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. ఆ గర్భగుడిని ఎప్పుడో కానీ తెరవరు. కానీ లక్కీగా నేను వెళ్ళినప్పుడు అది తెరిచారు, పూజ చేశారు. సో ఈ వీడియోలో నేను అది కూడా చూపించబోతున్నాను. మీరు Video చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అజంతా ఎల్లోరా కొండను తొలచి నిర్మిస్తే ఇక్కడ జస్ట్ శాండ్ స్టోన్ తోటే అద్భుతమైన నిర్మాణాలను మనకు కళ్ళకు కట్టేటట్టుగా కళాకారులు నిర్మించారండి. ఇది రాతి మీద నిర్మించబడిన తొలి పల్లవ ఆలయమని చరిత్రకారులు పేర్కొన్నారు. ఎందుకంటే అంతకుముందు అన్ని గుహాలయాలు మాత్రమే పల్లవరాజులు నిర్మించేవారు. మీరు ఇక్కడ చూస్తుందంతా ఆలయం బయటే అండి. బయట పెద్ద లాన్ లాగా ఉంది. ఆలయం ఎదురుగా ఇందాక మీరు చూసిన నంది విగ్రహం కనిపిస్తుంది. మనకు తెలిసిన చరిత్ర ప్రకారం బహమనీ సుల్తాన్లు చాలా వరకు ఆలయాలను ఛిద్రం చేశారు. కానీ ఇక్కడ ఈ ఆలయం విషయానికి వస్తే ఇసుకరాయితో చేయడం వల్ల వర్షం కారణంగా కూడా కొన్ని శిల్పాలు ఛిద్రమైపోయాయని చెప్పాలి. ఇందాక మీరు చూసిన నంది విగ్రహం కూడా అలాంటిదే. ఇప్పుడు ఈ ఆలయం పురావస్తు శాఖ పర్యవేక్షణలో ఉంది. ప్రవేశద్వారం పక్కన కూడా మనము 8 క్షేత్రాల లింగాలను చూడొచ్చు. ఎడమ పక్కగా 2, కుడి పక్కన 6 కనిపిస్తాయి. ప్రతి లింగానికి కూడా బ్రహ్మసూత్రాన్ని మీరు గమనించవచ్చు. బ్రహ్మసూత్రం అంటే మీకు తెలుసు కదా, ముక్తికి సాక్షాత్కారం. గరుడ పురాణం ప్రకారం మోక్షాన్నిచ్చే నగరాలు 7 అని చెప్తారు. అవి అయోధ్య, మధుర, హరిద్వార్, కాశీ, అవంతిక, ద్వారక, కంచి. ఈ మాటలకు నిదర్శనమా అన్నట్టు మనకు గర్భాలయంలో మోక్ష బిలం కనిపిస్తుందండి ఈ Kailasanathar ఆలయంలో. ఈ ఆలయం ద్రవిడియన్ స్ట్రక్చర్లో నిర్మించబడింది కాబట్టి లోపల స్తంభాలపై మనం ఎన్నో శాసనాలను చూడొచ్చు.
కానీ ఇక్కడ పురావస్తు శాఖ వాళ్ళు పెట్టిన శాసనాన్ని ఒకసారి గమనిద్దాం. ఈ శాసనం ప్రకారం ఈ ఆలయాన్ని రాజసింహేశ్వరం అంటారని, పల్లవ రాజైన రెండవ నరసింహరాజు రాజసింహుడు 700-728 మధ్యలో ఈ ఆలయాన్ని నిర్మించారని, అది కూడా శాండ్ స్టోన్ అని చెప్తున్నారు. ఇక్కడ ఒకసారి మనం Temple ప్లాన్ చూసినట్టయితే ఇది దీర్ఘచతురస్రాకారంలో నిర్మించిన ఒక పర్ఫెక్ట్ కట్టడం అండి. దీంట్లో గర్భగృహం, అర్ధమంటపం, ముఖమంటపంగా విభజించబడ్డాయి. అండ్ ఇది సోమస్కంద ప్యానెల్ ఆకృతిలో నిర్మించబడిందని చెప్తారు. సోమస్కంద ప్యానెల్ అంటే పల్లవుల సింబాలిక్ వే అండి ఆలయాల కట్టడాల్లో. సోమ అంటే శివుడు, ఉమ అంటే పార్వతీదేవి, స్కంద అంటే కుమారస్వామి. గర్భాలయంలో ఉన్న లింగాన్ని ధారాలింగం అంటారని, అది మహేంద్రవర్మన్ నిర్మించాడని చెప్తారు. ఇక్కడ మీరు చూస్తున్నదంతా లాన్ అండి. ఇదంతా ఆలయం వెలుపలనే ఉంది. ఈ ఆలయం 23 ఎకరాల్లో నిర్మించబడిందంట. లాన్ అంతా చాలా నీట్గా మెయింటైన్ చేశారండి. అదేవిధంగా ఆలయాన్ని కూడా ఇంకొంత మెరుగుపరిస్తే బాగుంటుంది అనిపించింది. కొన్ని రాతలు గీతలు కనిపించాయి, ఇంకొంచెం పునరుద్ధరిస్తే బాగుంటుంది అనిపించింది. ఇప్పుడు మీరు చూస్తున్న వాటిలో కొన్ని తప్ప అన్ని తర్వాత రెనోవేట్ చేసినవిగా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఓపెన్ Sculpture గ్యాలరీ అని ఉంది, చూస్తున్నారు కదా. ఇందాక మనం ప్రవేశ ద్వారానికి బయట చూసిన 8 ఉపాలయాల్లో ఒకటి రాణి రంగపతాకానికి డెడికేట్ చేసినట్టుగా చెప్తారు. ఇవి చూస్తున్నారు కదా, ఓపెన్ గ్యాలరీ స్కల్ప్చర్స్ ఇవే అండి. ఇవి కూడా సగము ఛిద్రమైపోయి ఉన్నాయి. ఇందులో కొన్ని స్టోన్స్ పై శాసనాలు ద్రవిడ భాషలో రాసి ఉంచారు. అందులో మండపం లోపల ఉన్న పిల్లర్ల మీద చాళుక్యుడు, విక్రమాదిత్యులు తన ముద్రలను వేశారని రాసి ఉంది. ఆలయ ప్రాంగణం చాలా విశాలమైనదే అయినా కూడా ఒక్క చిన్న రాతిని కూడా వదలకుండా చెక్కిన శిల్పాలతో మనకు కొంచెం కిక్కిరిసిపోయినట్టుగానే కనిపిస్తుంది. టక్కున చూసినప్పుడు ఈ Sculpture ఈజిప్షియన్ లాగా, అవతార్ బాబా లాగా అనిపించినా కాదండి. ఇది ధ్యానముద్రలో ఉన్న జటాజూటాల శివయ్య లాగా పేర్కొన్నారు. ఇక్కడ మీరు పల్లవ డైనెస్టీని ప్రతిపాదించే మరికొన్ని శాసనాలను, స్తూపాలను గమనిస్తున్నారు కదా. ఆ వెనుక మీరు గమనించినట్టయితే ఆలయం మీద నందులలాగున్న 9 గోపురాలను మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ కంజీవరం అనే Kanchipuram ఒకప్పుడు పల్లవుల రాజధానిగా వెలుగొందిందంట. పల్లవులు నిర్మించిన ఎన్నో ఆలయాల్లో కూడా ఇది చాలా స్పెషల్ అండి. ఇక్కడ సొరంగం నిర్మించబడింది. ఆల్మోస్ట్ ఇది 90 కిలోమీటర్ల దూరం ఉంటుందంట. దీనికి ఎంతటి సాంకేతిక పరిజ్ఞానం కావాలో, ఎంతటి నిపుణత అవసరమో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఇప్పుడు ఆధునికతను సంతరించుకుని సైన్స్, టెక్నాలజీ అంటున్నాం, కానీ ఒక్కసారి ఇలాంటి ఆలయాలు చూసినప్పుడు ఆ కాలంలోనే మన సాంకేతికత, సైన్స్, టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందిందో అర్థమవుతుంది. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే పాశ్చాత్యులు వాటిని పొగిడితే కానీ మనకు వాటి విలువ అర్థం కాదు. ఎవరు ఇక్కడికి వచ్చి రీసెర్చ్ చేసి పుస్తకాలు రాసి మనకు చెప్పే కంటే ముందుగానే మనము మన దేశం గురించి, మన సంస్కృతి గురించి, మన విజ్ఞానం గురించి తెలుసుకొని వేరే వాళ్ళకి నిరూపిద్దాము. దానికి మీరు చేయవలసిందల్లా కేవలం ఇలాంటి వీడియోలను Share చేసి, Like చేసి ఎంకరేజ్ చేయడమే. దానివల్ల ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఇందాక మీరు చూసింది ఆలయం వెలుపల నంది విగ్రహం పక్కన ఉన్న కోనేరైతే, ఈ శిల్పకళ ఆలయం లోపల గర్భాలయం చుట్టూ ప్రవేశ మార్గం దాటిన తర్వాత ప్రదక్షిణ మార్గంలో ఉండే శిల్ప సంపద అండి. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో. శివలీలలను కళ్ళకు కట్టినట్లుగా ఒక్కొక్క ఆకృతిలో నిర్మించడం జరిగింది. ఇందులో మీరు గమనిస్తే దక్షిణామూర్తి, భిక్షాటనమూర్తి, త్రిపురాంతకమూర్తి, కాలసంహారమూర్తి, గంగాధరమూర్తి, ఊర్ధ్వతాండవమూర్తి, నటరాజస్వామి, ఆ పక్కనే లింగోద్భవమూర్తి, ఉమామహేశ్వరులు, దుర్గాదేవి, సింహేశ్వరి, పార్వతీదేవి, విష్ణువు, బ్రహ్మ, భైరవి ఇలా ఎన్నో మూర్తులు మనకు అద్భుతమైన కళాకృతులుగా దర్శనమిస్తాయి. ప్రతి మూర్తికి కూడా మకర తోరణాలు కనిపిస్తాయి. మీరు నిశితంగా గమనించినట్టయితే ఇక్కడ కూడా రంగుల్లో ఎల్లోరా కేవ్స్ లాగానే కనిపించే మూర్తులున్నాయి. కానీ రాను రాను వాటర్ వల్లనో మరి దేని వల్లనో తెలియదు, ఆ రంగులు కాస్త అయిపోయాయి. అంటే ఈ ఆలయం ఇప్పుడే ఇంత అద్భుతంగా కనిపిస్తుంటే ఒకవేళ రంగుల్లో కనిపించుంటే ఇంకా ఎంత అద్భుతంగా ఉండేదో ఆలోచించండి. ఇక్కడ గర్భగుడిలో ఉండే లింగానికి ఆగమ శాస్త్రాల ప్రకారము పురుష శక్తి ఎనర్జీస్ని మిళితం చేసి 16 ముఖాల శివలింగాన్ని నిర్మించారని చెప్తారు. ప్రపంచంలో మీరు ఎక్కడా కూడా ఇలాంటి అద్భుతమైన లింగాన్ని చూసి ఉండరు. దీనికి ఎదురుగా మనకి ఇంకొక గర్భగుడి కనిపిస్తుంది. మహామంటపానికి ఎదురుగా ఉంటుంది అది. అక్కడ నారద మహర్షి స్వయంగా ప్రతిష్ఠించిన లింగం మనకు కనిపిస్తుంది. అది ఎప్పుడో కానీ మనకు ఓపెన్ చేయరు. కానీ లక్కీగా నేను వెళ్ళినప్పుడు ఆ గర్భగుడిని కూడా ఓపెన్ చేశారు అండ్ వీడియోకి పర్మిషన్ కూడా ఇచ్చారు. నేను మీకు ఆ ఫుటేజ్ని ఈ వీడియోలో చూపిస్తాను. మీరు వీడియోని స్కిప్ కాకుండా చూడండి. ఈ ప్రదక్షిణ మార్గంలో మొత్తం మనకు 58 ఉపాలయాలు లాంటివి కనిపిస్తాయని చెప్తారు. ఇంకొక శాసనంలో ఇక్కడ సాక్షాత్తు సప్త ఋషులు తమ సప్త మండలాలతో కలిసి ధ్యానం చేశారని చెప్తారు. దానికి నిదర్శనమా అన్నట్టు మనకు ప్రతి మంటపంలో కూడా ధ్యాన మందిరం లాగా కనిపిస్తుంది. మనము సింహాలను గమనించినట్టయితే ఆ సింహాలు మనకు ధ్యాన మంటపాలకి దారి చూపిస్తున్నట్టుగా కనిపిస్తాయి. ఆ మంటపంలో ఖచ్చితంగా ఒక్కరు మాత్రమే కూర్చోవడానికి వీలుగా ఉంటుంది. వారు ధ్యానం చేసిన సౌండ్ మనకు ఎకో లాగా, ఒక రెజొనెన్స్ లాగా వినిపిస్తుంటుంది.
ఓం అన్న శబ్దము మనకు ఆ మండపం గోడలను దాటి తిరిగి మన చెవులకే వినిపించి మన హృదయాంతరాల్లో ఇంకితం అవుతుంది. బయట మీకు ఇక్కడ కనిపిస్తున్న సింహాలకు ఒక సిల్వర్ స్ట్రింగ్ పెట్టేవారంట. అది ఒక సింహం నోట్లో నుంచి ఇంకొక సింహం నోట్లోకి ఉండేదంట. ఆ స్ట్రింగ్ని కదిలించినప్పుడు లోపల ధ్యానముద్రలో ఉన్నవారికి భంగం కలగకుండా ఉండడానికి ఒక పెద్ద వాటిని పర్యవేక్షిస్తూ ఉండేవారంట. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే సప్త ఋషులు సప్తమాతృకల ఆకృతులను కూడా కళాఖండాలుగా చిత్రించారు. ఇలాంటి ఎన్నో విలువలు కలిగిన ఈ ఆలయం కంచిలో చాలా ప్రాచుర్యం పొందవలసింది. ఇలా మనం చూస్తూ పోతే ఈ కళాఖండాలన్నింటినీ, ఈ శిలాకృతులన్నింటినీ అబ్జర్వ్ చేయడానికి మనకు ఒక రోజు పైనే పట్టొచ్చు. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే పల్లవులు మన సంస్కృతి సాంప్రదాయాలను సాంకేతికతకు జోడించి వాళ్ళ రాజముద్ర అయిన సింహాన్ని ఎక్కడా కూడా తగ్గకుండా అద్భుతంగా నిర్మించారు. సాక్షాత్తు రాజరాజ Chola ఈ ఆలయాన్ని చూసి తంజావూరులో బృహదీశ్వర ఆలయాన్ని నిర్మించారని చెప్తారు. సుమారు 1400 సంవత్సరాల క్రితం నాటి ఈ ఆలయం వేదావతి నది తీరంలో కంచి పట్టణానికి పడమర దిక్కున బస్టాండ్కి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇక్కడ గర్భాలయంలో ఉన్న శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేస్తే పునర్జన్మ నుండి విముక్తి కలుగుతుందని చెప్తారు. విచిత్రం ఏంటంటే ఇక్కడ గర్భాలయం చుట్టూ ఉన్న బిలం గుండా ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. ఆ బిలం ఎంట్రన్స్ ని మనకి పునరపి జననం, ఎగ్జిట్ ని పునరపి మరణంగా అభివర్ణించారు. అక్కడి అర్చకులు మాట్లాడుతూ సాక్షాత్తు అమ్మ గర్భంలో నుంచి మరోసారి ఉద్భవించినట్టుగా చెప్పారు. అందుకే దాన్ని గర్భగుడి అన్నారని చెప్పారు. ఈ బిలంలో నుంచి ఒకసారి లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకి వస్తే మరుజన్మ ఉండదని భక్తులు విశ్వసిస్తారని చెప్పారు. బిలంలోకి పాకుతూ సులభంగానే వెళ్ళొచ్చు, కానీ బయటకు రావడం కష్టమని అభివర్ణించారు. అలా వెళ్ళి రావడానికి 10 రూపాయలు ఛార్జ్ చేశారు. ఆలయ పునరుద్ధరణకి డొనేషన్స్ ఇవ్వాల్సిందిగా కోరారు. మేము ఇచ్చిన డొనేషన్తో స్వామికి అభిషేకం చేస్తామని చెప్పారు. అంతేకాక అక్కడ జరిగిన రాక్షస సంహార కథలు, నాయనార్ల ఉదంతాలను మాతో Share చేసుకున్నారు. కానీ ఎలాంటి Video ఫుటేజ్కి, ఆడియో రికార్డింగ్కి అనుమతించలేదు. ఈ ఆలయం గురించి ఎంతోమంది ఎన్నో వీడియోలు చేశారు. కానీ ఇంత డీటెయిల్గా నేను Video ఎక్కడా చూడలేదు. ఒకవేళ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని Like చేసి మరింత మందికి Share చేయండి. ఇక్కడికి దగ్గరలోనే మనకు కంచి కామకోటి పీఠం ఉంది.
ఆ స్వామివారి దర్శన భాగ్యం కూడా మాకు దొరికింది. నేను రాబోయే వీడియోలో ఆ ఫుటేజ్ని కూడా యాడ్ చేస్తాను. ఛానల్ని Subscribe చేసుకోండి. ఇక్కడ మహాశివరాత్రి లాంటి ఉత్సవాలే కాకుండా ప్రతి సంవత్సరం వసంతోత్సవము, కుంభాభిషేకం జరుగుతుంది. ఫాల్గుణ మాసంలో వచ్చే వసంతోత్సవాన్ని తప్పక దర్శించవలసిందే. అవే కాక రోజు నిత్యాభిషేకాలు, రుద్రాభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. కానీ భక్తుల తాకిడి ఎక్కువగా లేనందునో ఏమో ఆలయంలో చెప్పిన టైమింగ్స్ మాత్రం ఇక్కడ పాటించటం లేదు. ఉదయం 9:30 లోపలే ఆలయాన్ని క్లోజ్ చేసేశారు. కానీ మాకు ఆలయం సమయమేమో 9 నుంచి 12:30, సాయంత్రం 4 నుంచి 6:30 అని చెప్పారు. ఈ చుట్టూ ఉన్న 58 మంటపాలను యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ చారియట్స్గా అంటే రథాలుగా గుర్తించింది. వారు వీటిని మహాబలిపురంలోని శిల్ప సంపదతో పోల్చారు. ఇది దక్షిణ భారతదేశంలోనే చాలా పురాతనమైన ఆలయంగా, అత్యద్భుతమైన పల్లవాకృతిగా అభివర్ణించారు. ఇదోండి, ఇక్కడే మీరు చూస్తున్నది నారద మహర్షి ప్రతిష్ఠించిన శివలింగం. ఇది 16 పలకలతో, 16 ముఖాలతో అత్యద్భుతంగా ఉంటుంది. నిశితంగా గమనిస్తే కానీ లోపల ఆలయంలో స్వామి మనకు కనిపించరు. ఇలాంటి దర్శన భాగ్యం దొరకాలంటే నిజంగా పూర్వజన్మలో పెట్టి పుట్టాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామి అభిషేకానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. ఇది గర్భలింగం మూసే కాసేపటి ముందు. ఇక్కడ మీరు చూస్తున్న లింగమే ఇంత అత్యద్భుతంగా ఉందంటే ఇక లోపల గర్భగుడిలో ఉండే లింగం సాక్షాత్తు శివయ్య లాగానే ఉంటుంది. ఆల్మోస్ట్ 10 అడుగుల దాకా ఉంది ఆ లింగము. వీలైతే ఈ Temple ని మీరు తప్పకుండా ఈసారి కంచి వెళ్ళినప్పుడు దర్శించండి. ఇది చెన్నై నుంచి 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన కర్నూలు నుంచి 450 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడికి డైరెక్ట్ బస్సు సౌకర్యం ఉంది, కానీ ట్రైన్లో వెళ్ళాలంటే మాత్రం ఫస్ట్ తిరుపతి చేరుకొని అక్కడి నుంచి మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఆలయం పైనున్న విమానము మరియు మందిరం పైనున్న గోపురము చాలా సుప్రసిద్ధమైనవి. ఇక్కడికి సాధారణ భక్తుల కంటే ఎక్కువగా దేశ విదేశాల యాత్రికులు, వ్యాపారులే వస్తుంటారని చెప్పాలి. ఇక్కడ ఏర్పాటు చేసిన ద్రవిడ శాసనాల్లో కూడా పల్లవరాజులు సమర్పించిన కానుకల వివరాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. ఈ ఆలయాన్ని వైకుంఠ పెరుమాళ్ ఆలయం అని కూడా పిలుస్తారంట. పల్లవరాజులు ఈ ఆలయాలను నిర్మిస్తే Chola రాజులు, విజయనగర చక్రవర్తులు ఈ ఆలయాలను అభివృద్ధి చేశారు. ఈ ఆలయంలో పల్లవరాజు రాజసింహవర్మన్ శైవమతంపై తన విశ్వాసాన్ని 28 శైవాగమాలను అంటే శైవ సాధువులు నమోదు చేసిన తొలి రాతి శాసనం కూడా ఉందంట. చుట్టూ ఉన్న శిల్పాకృతులలో మనకు గంగాధరుడిగా శివుడు తన జుట్టుతో గంగా నదిని బంధిస్తున్నట్టు చిత్రీకరించే శిల్పము, దుర్గాదేవిని వర్ణించే శిల్పము, అలిపిని అనే వీణను వాయిస్తున్న శివయ్య, మరొక శిల్పంలో కిన్నెరయాజ్ వాయిస్తూ ఇందాక చెప్పుకున్న లింగోద్భవం అంటే శివుడు అగ్నిస్తంభం నుంచి లింగంగా ఆవిర్భవించిన ప్లేస్ అండి. ఇది అభిషేకం నీరు బయటకు వస్తున్న దగ్గరే మనకు కనిపిస్తుంది. త్రిపురాంతక విగ్రహం, దాని పక్కన 3 గణాలు, దుర్గాదేవి 3 గణాలు మరియు దేవతలు భైరవి, కౌశికి, జ్యేష్ఠ విగ్రహాలు చాలా ప్రసిద్ధి చెంది మనకు గూగుల్లో కూడా వీటి వివరాలు కనిపిస్తాయి. అయితే నాకు ఇక్కడ ఒక విచిత్రం కనిపించిందండి. ఇది శాండ్ స్టోన్తో చేశారని చెప్పారు. కాకపోతే ఇక్కడ ఛిద్రమైన దగ్గర మనకు బ్రిక్ స్టోన్ కూడా మధ్య మధ్యలో కనిపిస్తూ ఉంది. పైన శాండ్ లాగా లోపల బ్రిక్ లాగా అనిపించింది. ఇప్పుడు మనం వాడే టెక్నాలజీలో యూజ్ చేసే లేటెస్ట్ టెక్నాలజీ ఒక మిక్స్డ్ మెటీరియల్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది ఆ కాలంలోనే. మరొకసారి ఈ ఆలయాన్ని 365 డిగ్రీస్లో ఎక్స్ప్లోర్ చేసొద్దాం పదండి. ఆలయం బయటనున్న 8 శివలింగాలతో మొదలు పెడదాం. చూస్తున్నారా? ఇవి ఆలయం బయటనున్న 8 ఉపాలయాలండి. ఇందులో లింగం మిస్ అయింది. వెనుకన మనకు శివుని రూపాన్ని రాయితో చెక్కారు, చూస్తున్నారు కదా. ఇందులో 2 మందిరాలు ప్రవేశ ద్వారానికి ఎడమ వైపుగా ఉంటే మిగతా 6 మందిరాలు ప్రవేశ ద్వారానికి కుడివైపుగా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్న 2 మందిరాలు కూడా ఎడమ వైపున ఉన్న మందిరాలు. ఇప్పుడు కుడివైపున ఉన్న మందిరాలని ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి. ఇందాక మనం చెప్పుకున్న రాణి రంగమాతకి డెడికేట్ చేసిన మందిరం ఇందులోనే ఉన్నట్టు నేను అనుకుంటున్నాను. అన్నట్టు ఈ వీడియోలో నేను మిస్ చేసి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే నిరభ్యంతరంగా కింద కామెంట్ సెక్షన్లో నాతో పంచుకోండి. ఈ ఎదురుగా కనిపిస్తున్నదే మనకు ప్రవేశ ద్వారం అండి. ఆ వెనకాల నారదుడు ప్రతిష్ఠించిన గర్భాలయము, ఆ వెనకాల మెయిన్ గర్భాలయము ఉంటుంది. అదే మహామంటపం అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నవి మిగతా 6 ఉపాలయాలు. ప్రతి ఉపాలయంలో కూడా ఒక లింగం ఏర్పరిచి ఉన్నారు. ఆ లింగం మీద మీరు చూస్తున్నదే బ్రహ్మసూత్రం. ఇలాంటి లింగాలను చూడడమే అదృష్టంగా భావిస్తారు. అలాంటిది ఇక్కడ ఇన్ని లింగాలను ఒకేసారి మనకు చూసే దర్శన భాగ్యం కలిగే అదృష్టం మనకి దక్కింది. ఇలాంటి మరెన్నో ఆలయాల వీడియోలు, వివరాలు నా గ్యాలరీలో పొందుపరిచాను. మీరు ఒకవేళ ఇంతవరకు చూడనట్టయితే గనక Travel ప్లేలిస్ట్లో వెళ్ళి చూడండి. ఇంకా మరెన్నో వీడియోలు ఆడియో ఎడిటింగ్ చేయాల్సి ఉంది. వాటికి బూస్టప్ మీ దగ్గర నుంచి వచ్చే Like, కామెంట్, సబ్స్క్రిప్షనే అండి. ఈ వెలుపలి 8 ఉపాలయాల ఆపోజిట్లోనే మనకు పెద్ద నంది కనిపిస్తుంది. ఆ పక్కన మనకు కోనేరు కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ప్రతి లింగం కూడా బ్రహ్మసూత్రంతో పలకలతో అంటే 8 ముఖాలతో నిర్మించబడి ఉంది. ఇదే విధంగా లోపలున్న గర్భాలయం కూడా 16 ముఖాలతో పైనుంచి మనకు ధారాలింగంగా కనిపిస్తుంది. అది తప్పక చూడవలసిన లింగం అండి. దాని Video ఫుటేజ్కి మాకు అనుమతించలేదు. ఆలయం ఎంట్రన్స్లో Kailasanathar క్రాఫ్ట్స్ షాప్ అని ఉందండి. అక్కడ ఉన్న సేకరణ నేను మరెక్కడా చూడలేదు.
అన్ని రకాల బొమ్మలు మనకు అక్కడ కనిపించాయి. మేము అక్కడ దక్షిణామూర్తి విగ్రహాన్ని తీసుకున్నాము. అక్కడ ఎన్నో రకాల మెటీరియల్స్ కూడా కనిపించాయి, బ్రాస్ ఒకటే కాదు. ఒకసారి ఆ కలెక్షన్ని మీరు కూడా చూడండి. ఇదే అండి ఆ షాపు. ఇది ఎంట్రన్స్లోనే ఉంది. సో ఇదండి ఈ రోజుటి Travel Video. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని Like చేసి Share చేస్తారు కదూ. ఛానల్ని తప్పకుండా Subscribe చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.